బండి సంజయ్ మనకు తెచ్చింది గాడిద గుడ్డు అంతే, అంత మా గాడిద గుడ్డు మాత్రం తప్ప ఇంకేమీ లేదు. బండి సంజయ్ గారు, బీజేపీ పార్టీ, మోడీ ఇప్పుడు రిజర్వేషన్స్ ఎత్తేస్తామని అంటున్నారు. రిజర్వేషన్స్ ఎస్టీ, ఎస్సీ, బీసీ వర్గాలకు చెందిన రిజర్వేషన్స్ ఎత్తేసి అంబేద్కర్ విగ్రహాలు తీసేసే ఆలోచనలో ఉన్నారు. మీరంతా ఆలోచించండి తల్లులు, మీరంతా ఆలోచించండి అన్నదమ్ములారా. ఈసారి బీజేపీ ప్రభుత్వం వస్తే బీద బడుగు వర్గాలు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతారు. కావున తమరందరూ ఆలోచించి జాగ్రత్తగా ప్రజలందరికీ చైతన్యవంతులను చేసి బీజేపీ ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కి కాంగ్రెస్కు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే.
అమ్మ అమ్మ ఒక నిమిషం, పొన్నం ప్రభాకర్ మాట్లాడతారు, కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కోరుతున్నా. అమ్మ జయపాల్, కరుణాకర్, ఒకటి అమ్మ తల్లి కూర్చోరు, ఒకటి నిమిషం.
వేములవాడ రూరల్ మండల అక్కా చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మే 13న జరగనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వెలిచాల రాజేందర్ రావు గారికి మద్దతు ఇస్తూ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా కోరుతాను. బాబు చూడరా బాబు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మీ ముందుకు వచ్చినటువంటి మమ్మల్ని ఆనాడు అధికారంలో 2004 నుంచి 14 దాకా ఏ విధంగానైతే ఉండి పనులు చేసినామో, ఇలా మళ్ళీ మీరు ప్రేమగా 4 నెలల కింద ఎన్నుకున్న ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఎన్నికైన వెంటనే నా అక్క చెల్లెలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చినాం, 500కే సిలిండర్ ఇచ్చినాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చినాం. రేపొద్దున రేషన్ కార్డు ఇవ్వడంతో పాటుగా 5 లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు, 2 లక్షల రుణమాఫీ, కొత్తగా పెన్షన్ అర్హత ఉండి 10 ఏళ్ల నుంచి రాని వాళ్ళందరికీ పెన్షన్లు 4,000 రూపాయలు, పాత వాళ్ళకు కూడా పెన్షన్లు ఇచ్చే పని కాంగ్రెస్ పార్టీది. 5 ఏళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటాం. ఎవడన్నా బీఆర్ఎస్ వాడు బీజేపీ వాళ్ళు వస్తే చాలు బాబు, మిమ్మల్ని 10 ఏళ్ళు చూసినాం, కాంగ్రెస్ గెలిపించుకున్నాం, కాంగ్రెస్ తోటి పనులు చేయించుకుంటాం చెప్పండి. ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యేగా, నేను జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యేగా, మంత్రిగా, మా ఇద్దరికి పార్లమెంటు సభ్యుడు రాజేందర్ గారు వస్తే ఈ నియోజకవర్గ అన్ని సమస్యలు పరిష్కరిస్తామన్నటువంటి మాట మనవి చేస్తూ దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ గుడిలో ఉండాల్సినటువంటి దేవుణ్ణి, గుండెలో ఉండాల్సినటువంటి భక్తిని పట్టుకొచ్చి ఓ ప్లేట్ల విగ్రహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నటువంటి మూర్ఖులు ఒకవైపు, దయచేసి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పులమయం చేసినటువంటి వాళ్ళకి ఇంకోవైపు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ మహిళా సంఘాలకు 10 ఏళ్లుగా రానటువంటి పావల వడ్డీని కూడా జమ చేసింది మొన్ననే. కాబట్టి అమ్మా, మీ అందరికి ఆలస్యమైంది, ఎక్కువసేపు మాట్లాడా విసిగించాము. కానీ ఒక మాట మాత్రం చెప్తా ఉన్నా, దయచేసి దున్నపోతు గడ్డేసి బర్రెకి పాలు పిండితే రావు. మీరు టీఆర్ఎస్ కు బీజేపీకి ఓటేసి జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వ కార్యక్రమాలు, భవిష్యత్ కార్యక్రమాలు జరగాలంటే కష్టమవుతుంది. దయచేసి మా చేతుల్ని బలం చేయాలి. మా ఎమ్మెల్యేలు ఈ ప్రభుత్వానికి ఢిల్లీకి పైసలు తెచ్చుకునే విధంగా ఎంపీల్ని గెలిపించమని చెప్పి కోరుతూ మీ అందరికి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ.
అమ్మ అందరికి నమస్కారాలు, ధన్యవాదాలు. ఆలస్యమైన మీరు అందరూ కూర్చొని ఓపిక విన్నందుకు దయచేసి అందరూ కూడా చేతి గుర్తు ఓటు వేసి రావాల్సిందిగా మనవి చేస్తున్నా. మీ బిడ్డగా మీ మధ్యలో ఉంటా అని చెప్పి మాట ఇచ్చినాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. అందరి నమస్కారాలు పేరు పేరున. రూరల్ నాయక అమ్మ ఒక నిమిషం, ఒక వినండి, ఒక ప్రకటన. వేముల రూరల్ మండల నాయకత్వానికి ప్రజలకు విజ్ఞప్తి. 3వ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి మధ్యాహ్నం 2:30 గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ మండలం నుంచి ప్రజలు తరలి రావాల్సిందిగా నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మండల నాయకత్వం రేపు మధ్యాహ్నం 12 లోపల ఆయా గ్రామాల నుంచి గ్రామానికి 100, 150, 200 తక్కువ కాకుండా.